ఫ్రెండ్స్, 500 రూపాయల నోట్లు రద్దు, RBI కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అని కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. 500 రూపాయల నోట్ పైన ఇప్పటికే చాలా మందికి సందేహాలు అయితే ఉన్నాయి. ఇటీవల దానిపైన నక్షత్రం గుర్తు కనిపించడం చాలామంది 500 రూపాయల నోటును పొందడానికి వెనుకడుగుతున్నారు. ఎందుకంటే ఈ నోటు నకిలీదా లేదా అసలైందని చెప్పేసి సందేహాలు అయితే ఉందన్నమాట. ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ నకిలీ కరెన్సీ రాకెట్ అయితే ఆగలేదు. మోసగాళ్ళు కొత్త పద్ధతిలో అనుసరిస్తూ ఉన్నారు, తమ చేతివాటాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇక 500 రూపాయల నోట్లు ప్రస్తుతం దేశంలో అతిపెద్ద కరెన్సీ. గతంలో 1000, 2000 రూపాయల నోట్లు చలమణిలో ఉండేది. అయితే 2016లో క్రమంగా 1000 రూపాయలు డిమానిటేషన్ నోట్లను ఉపసంహరించుకుంది, రద్దు చేశారు. అదే క్రమంలో 2000 రూపాయల నోట్లు కూడా ప్రవేశపెట్టింది. కానీ వాటిని ఎక్కువ కాలం ఉంచకుండానే మళ్ళీ కూడా రద్దు చేసింది. ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం RBI ఎప్పటికప్పుడు ఆర్థిక విషయాలపై నవీకరణ అందిస్తుంది. ఇప్పుడు 500 రూపాయల నోటు గురించి కూడా RBI కొన్ని పెద్ద వార్తలు అందించిందనమాట. దేశంలో ప్రతి పౌరుడు కూడా గురించి తెలుసుకోవాలి. ఇప్పుడు 2000 రూపాయల నోటు తర్వాత అత్యధిక విలువ కలిగిన నోటు ఏంటంటే 500 రూపాయలు నోటు. పెద్ద డిమానిటేషన్ నోటు మరియు దాని విలువ పెరిగింది కాబట్టి ఈ నోటు నిజమైందా కాదా, నకిలీదా అనే దానిపై తరచుగా చర్చ జరుగుతుంది. వాటిలో మార్కెట్ అదేవిధంగా నక్షత్రం గుర్తు ఉన్న 500 రూపాయల నోటు యొక్క వైవిధ్యం ఉందన్నమాట. ఈ రకమైనటువంటి 500 రూపాయల నోట్లు చాలా అరుదు. కానీ ఈ మార్కెట్లో అలాంటి నోట్లు నకిలీవని ఎప్పటికప్పుడు నివేదికలు అయితే వస్తున్నాయి. ఈ విషయం రిజర్వ్ బ్యాంకు స్పష్టం చేసిందనమాట. సో కొన్ని వార్తా కథనాలు వెలువడుతున్నాయి కాబట్టి 500 రూపాయల నోట్లు రద్దు చేస్తారనే విధంగా, సో నకిలీ నోట్ల గురించి అందరికీ తెలిసి ఉండాలనే విధంగా 500 రూపాయలు నోట్ పైన నక్షత్రం గుర్తున్నందున అది నకిలీ దాన్ని సూచించడానికి ఎటువంటి ఆధారం లేదని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే తెలిపింది. ఇక్కడ చూసుకోవచ్చండి, 500 రూపాయల నోటుకు సంబంధించి ఆరు గుర్తు ఉంది కదా, ఇలా ఉన్నా కూడా చెల్లుతుందని చెప్పేసి RBI స్పష్టం అయితే చేయడం జరిగిందనమాట.